ఆత్మకారక గ్రహం గురించి, అమాత్యకారక గ్రహం గురించి ఈ రెండు విషయాలు ఇప్పుడు తెలుసుకోవాలి. గతంలో మనం చాలా బాగా రీచ్ అయింది అది ఆత్మకారక గ్రహం, అమాత్యకారక గ్రహాల గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకా కొత్త విషయాలు తెలుసుకుందాం. ఆత్మకారక గ్రహం అంటే ఏంటో మనకు తెలిసిపోయింది. ఎక్కువ డిగ్రీల్లో ఉన్న గ్రహం ఏదైతే ఉందో అది ఆత్మకారక గ్రహము. దాని తర్వాత డిగ్రీల్లో ఉన్న గ్రహమే అమాత్యకారక గ్రహము. ఈ రెండు విషయాలు మనకు తెలిసినవి. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక ఆత్మకారక గ్రహం గురించి, అమాత్యకారక గ్రహం గురించి ఈ రెండు విషయాలు ఇప్పుడు తెలుసుకోవాలి. గతంలో మనం చాలా బాగా రీచ్ అయింది అది ఆత్మకారక గ్రహం, అమాత్యకారక గ్రహాల గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకా కొత్త విషయాలు తెలుసుకుందాం. ఆత్మకారక గ్రహం అంటే ఏంటో మనకు తెలిసిపోయింది. ఎక్కువ డిగ్రీల్లో ఉన్న గ్రహం ఏదైతే ఉందో అది ఆత్మకారక గ్రహము. దాని తర్వాత డిగ్రీల్లో ఉన్న గ్రహమే అమాత్యకారక గ్రహము. ఈ రెండు విషయాలు మనకు తెలిసినవి. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, మీ రాశి చక్రంలో ఆత్మకారక గ్రహం ఎవరో చూసుకోండి. అదే మీ రాశి చక్రంలో అమాత్యకారక గ్రహం ఏంటో చూసుకోండి. ఆ రెండు పక్కన పెట్టుకోండి. నవాంశ చక్రం దగ్గర రావాలండి. ఇప్పుడు మనం నవాంశతో రిలేట్ అయ్యి చాలా వీడియోలు చేస్తున్నాం, ఎందుకంటే నవాంశ కూడా చాలా ముఖ్యం కాబట్టి. ఇక మీ నవాంశ చక్రంలో కూడా మీ రాశి చక్రంలో ఆత్మకారక గ్రహము, తర్వాత అమాత్యకారక గ్రహము ఏ రాసుల్లో అయితే ఉందో, నవాంశ చక్రంలో కూడా అదే రాసుల్లో ఉండాలి. దీన్నే మనం సింపుల్గా వర్గోత్తమం అంటాం కదా, అందరికీ తెలిసిందే. అంటే మీ ఆత్మకారక గ్రహము అమాత్యకారక గ్రహము వర్గోత్తమం చెందితే మీరు అదృష్టవంతులు. అంటే మనం ఎందుకు జన్మిస్తామంటే అలాంటి జాతకులు ఏదో ఒకటి సాధించడానికి జన్మిస్తారు. సింపుల్గా ఏదో మనము పుట్టామా, మన పని చేసుకున్నామా, మనం గతించేసామా అన్నట్టు ఉండదు వీళ్ళ జీవితం. ఏదో ఒక సాధించడానికి వీళ్ళు జన్మించారు అని చెప్పుకోవచ్చు. మళ్ళా జాగ్రత్తగా వినండి శ్రద్ధగా. మీ ఆత్మకారక గ్రహం అమాత్యకారక గ్రహము వర్గోత్తమం చెందినట్లయితే అంటే ఏంటి, రాశి చక్రంలో ఏ రాశిలో అయితే ఉంటారో నవాంశ చక్రంలో కూడా అదే రాశిలో ఉన్నట్లయితే దాన్ని వర్గోత్తమం అంటాం కదా, సింపుల్.
అప్పుడు ఈ జాతకులు స్త్రీ పురుషులు ఎవరైనా సరే, ఇది స్త్రీ పురుషులు అందరికీ వర్తిస్తుందండి. నేను చెప్పి ప్రతి వీడియో స్త్రీ పురుషులందరికీ వర్తించేదే. వాళ్ళు అదృష్ట జాతకులు, అంటే వాళ్ళు ఏదో సాధించడానికే వాళ్ళు జన్మించారు అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఇక్కడ ఇంకా ముఖ్యంగా అక్కడ ఆత్మకారక గ్రహం యొక్క మహర్దశ కానీ అమాత్యకారక గ్రహం యొక్క మహర్దశ కానీ జరుగుతున్నట్లయితే వాళ్ళకి చాలా అద్భుత ఫలితాలు ఉంటాయండి. అది నేను చెప్పక్కర్లేదు, అనుభవించే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. చాలా బాగుంటుంది వాళ్ళ జీవితం. తర్వాత ఆ గ్రహము ఏదైనా రాశిలో ఉంటే అని మాట్లాడుకున్నాం కదా, అంటే రాశిచక్రంలో ఏ రాశిలో ఉంటే నవాంశ చక్రంలో కూడా అదే రాశిలో ఉండాలి. ఇక్కడ మీకు ఆత్మకారక గ్రహం, అమాత్యకారక గ్రహం రెండిట్లో ఏ ఒకటి జరిగినా మీరు అదృష్టవంతులు. రెండు అవ్వాలని లేదు. కొంతమందికి రెండు జరగచ్చు, కొంతమంది ఆత్మకారక గ్రహమే వర్గోత్తమం చెందొచ్చు, కొంతమందికి అమాత్యకారక గ్రహం వర్గోత్తమం చెందొచ్చు. ఈ రెండిట్లో ఏ ఒక్క గ్రహం వర్గోత్తమం చెందినా, లేదు రెండు గ్రహాలు వర్గోత్తమం చెందితే ఇంకా ఎక్సలెంట్, ఓకేనా? కానీ ఏదో ఒకటే జరిగింది అనుకుందాం, అయినప్పటికీ ఎక్సలెంట్. ఈ ఆత్మకారక గ్రహము కానీ అమాత్యకారక గ్రహము వర్గోత్తమం జరిగినప్పుడు రాశిచక్రంలో ఏ రాశిలో ఉంటే నవాంశ చక్రంలో కూడా అదే రాశిలో ఉండాలనుకున్నాం కదా. అప్పుడు ఏ రాశిలో అయితే ఉంటారో ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా, మరి ప్రతి ఒక్కరికి ఆత్మకారక గ్రహం యొక్క మహర్దశ జరగాలని రూల్ లేదు కదా అప్పుడు, లేదా అమాత్యకారక గ్రహం యొక్క మహర్దశ జరగాలని రూల్ లేదు. మరి తర్వాత స్టెప్ ఏం తీసుకుంటాము? వాళ్ళు ఏ రాశిలో అయితే ఉంటారో రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా వీళ్ళకి అదృష్టం చేకూరుతుంది. అలా కూడా లేదండి, ఆ రాశ్యాధిపతి మహర్దశ కూడా జరగట్లేదు, అప్పుడేం చెయ్యాలి? ఈ ఆత్మకారక గ్రహము అమాత్యకారక గ్రహము ఏ నక్షత్రాల్లో ఉన్నారో చూసుకోండి. అంటే మీకు రాశిచక్రంలో ఏ నక్షత్రాల్లో ఉన్నారో చూసుకుంటే సరిపోతుంది. వర్గోత్తమం జరిగింది కదా, వర్గోత్తమం జరిగినప్పుడు రాశిచక్రంలో ఆత్మకారక గ్రహం కానీ అమాత్యకారక గ్రహం కానీ ఏ నక్షత్రాల్లో ఉన్నప్పుడు ఏ నక్షత్రంలో ఉన్నారో చూసుకుని ఆ నక్షత్రాధిపతి యొక్క మహర్దశ జరిగినట్లయితే, ఆ నక్షత్రాధిపతి యొక్క మహర్దశ జరిగినట్లయితే అప్పుడు కూడా మీరు ఇంతే అదృష్టాన్ని అనుభవిస్తారు జాతకులను ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆత్మకారక గ్రహానికి ఇవ్వండి మీ జాతక చక్రం చెక్ చేసుకుంటున్నప్పుడు. తర్వాత ప్రిఫరెన్స్ అమాత్యకారక గ్రహానికి ఇవ్వండి. రెండు బలాలు ఒకటి కాదు కదా, ఆత్మకారక గ్రహం యొక్క బలం వేరు, అమాత్యకారక గ్రహం యొక్క బలం వేరు. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడు కూడా ఆత్మకారక గ్రహానికి ఇవ్వాలి. వర్గోత్తమం జరిగింది, మీరు ఎక్సలెంట్ అంటే రాజు అనమాట వాళ్ళు. అమాత్యకారక గ్రహం వర్గోత్తమం జరిగింది, ఇంక ఈజీగా అర్థమైపోతుంది, వాళ్ళు మంత్రి. అంటే రాజుకు విలువ ఎక్కువ, మంత్రికి విలువ ఎక్కువ? రాజుకే కదా. తర్వాత ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తాము? మంత్రికి ఇస్తాం. ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక కాలేజీ తీసుకున్నాం అంటే ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్ అండి. ప్రిన్సిపాల్ లేనప్పుడే వైస్ ప్రిన్సిపాల్ యొక్క యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి, ఆయన అప్పుడు ప్రిన్సిపాల్ కింద యాక్ట్ చేయాలి అంతే కదా. ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే సీఎం, డిప్యూటీ సీఎం అండి.
ఏదైనా కొంచెం క్యాడర్ కొంచెం పెద్దది ఉంటుంది కదా. భారత దేశానికి మనం చూసుకున్నట్లయితే ఇండియా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, ఇంకెంతకు మించి ఎగ్జాంపుల్స్ అవసరం లేదు, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆత్మకారక గ్రహం అంటే ప్రెసిడెంటు, అమాత్యకారక గ్రహం అంటే వైస్ ప్రెసిడెంట్. కానీ వైస్ ప్రెసిడెంట్ ఏమైనా తక్కువ ఇండియా కంటే? ఆయన కూడా రాజ్యసభకి మరి ఆయనే కదా అధిపతి, ఉండాల్సిన క్వాలిటీస్ ఉంటాయి కదా. కాబట్టి మీకు ఎవరు వర్గోత్తమం జరిగిందో, ఎవరు వర్గోత్తమం చెందారో చూసుకోండి. మీకు ఎవరు వర్గోత్తమం చెందారో చూసుకోండి. ఆత్మకారక గ్రహం వర్గోత్తమం చెందిందా, అమాత్యకారక గ్రహం వర్గోత్తమం చెందిందా? ఇది ఎప్పుడు మాట్లాడుకుంటున్నాము? వర్గోత్తమం జరిగినప్పుడు మాత్రమే. మాకు వర్గోత్తమం జరగలేదండి, అసలు మీరు ఇదంతా ఈ కంటెంట్ మీకు సంబంధం లేదు. ఇది ఈ కాన్సెప్ట్ ఎవరికైతే వర్గోత్తమం జరిగిందో ఆత్మకారక గ్రహం కానీ అమాత్యకారక గ్రహం కానీ వాళ్ళకి వర్తిస్తుంది ఇది. అప్పుడు అక్కడ ఆత్మకారక గ్రహం, మీకు ఉదాహరణకి ఆత్మకారక గ్రహమే వర్గోత్తమం జరిగిందండి. ఆ గ్రహం యొక్క మహర్దశ ఉందో లేదో చూసుకోండి, జరుగుతుందో లేదా, ఎదరొస్తుందా లేదా. అయిపోయింది అనుకోండి ఇంకా వేస్ట్, అది పక్కన పెట్టేసేయండి. మీకు ఇప్పుడు కరెక్ట్ పాయింట్లో మీరు మీ కెరియర్ స్టార్ట్ అవుతుంది, అప్పుడు వాళ్ళకి ఆత్మకారక గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంది, చాలా బాగుంటుంది. ఆత్మకారక గ్రహం యొక్క మహర్దశ లేదు, కనీసం ఆత్మకారక గ్రహం ఏ రాశిలో అయితే వర్గోత్తమం జరిగిందో ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరిగితే ఎక్సలెంట్. అది కూడా జరగట్లేదు, ఏం పర్వాలేదు. ఆత్మకారక గ్రహము రాశిచక్రంలో ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోండి, నక్షత్రాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంది, అది కూడా ఎక్సలెంట్. ఖచ్చితంగా ఈ మహర్దశలు జరగాలి, వాళ్ళు చూడాలి. ఇప్పుడు అమాత్యకారక గ్రహం కూడా అంతే, వాళ్ళు కూడా చాలా బాగా అనుభవిస్తారు. ఈ అమాత్యకారక గ్రహము వర్గోత్తమం జరిగినప్పుడు అమాత్యకారక గ్రహం యొక్క మహర్దశ జరిగిన, అమాత్యకారక గ్రహం ఏ రాశిలో వర్గోత్తమం జరిగిందో ఆ రాశ్యాధిపతి యొక్క మహర్దశ జరిగిన, అమాత్యకారక గ్రహం ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోండి, ఆ నక్షత్రాధిపతి యొక్క మహర్దశ జరిగిన వాళ్ళు అదృష్టవంతులు. ఖచ్చితంగా వీళ్ళు ఏదో ఒకటి సాధించడానికే జన్మిస్తారు చెప్తే సింపుల్గా ఏదో లైఫ్ లీడ్ చేయడానికి మాత్రం వీళ్ళు ఇష్టపడరు. అలా ఉండదు కూడా వీళ్ళ లైఫ్. ఎప్పుడు కూడా చాలా బిజీగా, వీళ్ళ షెడ్యూల్ ఎలా ఉంటుందంటే చాలా బిజీగా ఉండడము, ఒక పలుకుబడి వ్యక్తులతోటి పరిచయాలు వీళ్ళకి పలుకుబడి ఉండడము, ఎప్పుడు వీళ్ళు ఏదోటి సాధించడంలో ఉంటూ ఉంటారు. కాబట్టి ఒక సాధన ఎప్పుడు చేస్తూ ఉంటారు వీళ్ళు. ఎవ్రీడే లెర్నర్స్, కొత్త కొత్త విషయాలన్నీ తెలుసుకుంటూ ఉండడము, ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోవడము. ఖచ్చితంగా ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిందాక చెప్పాను కదా, రాజు, మంత్రి, ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్. గతంలో ఇది పరాశర పద్ధతి. కానీ తర్వాత ఈ ఆత్మకారక అమాత్యకారక గ్రహం ఎవరు? ఆయన శిష్యుడు జైమిని, ఈయన రాసింది. వీళ్ళు రాసినప్పుడు అండి మనకి ప్రెసిడెంట్లు వైస్ ప్రెసిడెంట్లు లేవు. మీకు అర్థమైందండి. ఈ జెమినీని తీసుకున్నప్పుడు ఈ పరాశర యొక్క శిష్యుడు ఈయన రాసినప్పుడు కూడా ఏంటంటే మనకు వైస్ ప్రెసిడెంట్లు ప్రెసిడెంట్లు ఉండవు కదా. అప్పుడు ఎవరు? రాజు, మంత్రి, ఆ ఉద్దేశంలో రాస్తూ ఉంటారు. ఆ ప్రకారమే మేము జ్యోతిష్యం కూడా చెప్పాలి.
రాజకీయాల్లో నువ్వు మంత్రి పదవి సాధిస్తావు అంటే ఎలా చెప్తాము? అప్పట్లో మరి మంత్రి పదవులు ఉన్నాయా? ఆలోచించండి. అంటే రాజాధికారం పొందుతావు అని ఉంటుంది మనకి. దాన్ని మనం ఇలా క్యాలిక్యులేట్, ఇలా డివైడ్ చేసుకుని సెపరేట్ చేసుకుని ఆ బలాన్ని బట్టి జ్యోతిష్యులు చెప్తారు. ఎవరైనా సరే, ఏ జ్యోతిష్యులైనా సరే కరెక్ట్గా నేర్చుకున్న సబ్జెక్ట్ నేర్చుకున్న వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. నువ్వు ఎమ్మెల్యే అవుతావు, నువ్వు ఎంపీ అవుతావు, నువ్వు మినిస్టర్ అవుతావు, నువ్వు సీఎం అవుతావు, ఇలా చెప్పచ్చు వాళ్ళు ఇండివిజువల్ జాతకం తీసుకుని. ఇక ఈ ఆత్మకారక గ్రహం కానీ అమాత్యకారక గ్రహం కానీ ఏ నక్షత్రంలో ఉంటారో నక్షత్రాధిపతి యొక్క దశ కూడా బాగా యోగిస్తుందని చెప్పుకున్నాం కదా. ఏ రాశిలో ఉంటే రాశ్యాధిపతి యొక్క దశ కూడా బాగా యోగిస్తుంది. ఇక్కడ ఆత్మకారక గ్రహము అమాత్యకారక గ్రహము ఏ గ్రహాన్ని చూస్తున్నారో చూడండి. ఇప్పుడు దృష్టిలోకి వెళ్దాం. ఏ గ్రహాన్ని చూస్తున్నారో చూసుకోండి. వీళ్ళిద్దరూ ఏ గ్రహాలను అయితే చూస్తూ ఉంటారో ఆ గ్రహం యొక్క మహర్దశ జరిగినప్పటికీ కూడా వాళ్ళు అంత అదృష్టాన్ని పొందుతారు. ఇక్కడ నైసర్గిక పాపగ్రహాలు అయ్యాయి అనుకోండి, ఉదాహరణకి ఆత్మకారక గ్రహం కానీ అమాత్యకారక గ్రహం కానీ వాళ్ళ దృష్టి పడినప్పుడు ఖచ్చితంగా వీళ్ళు సాధిస్తారు. కొంచెం కష్టపడాలంతే, కొద్దిగా కష్టపడాల్సి ఉంటుంది. కానీ విజయాల పరంపర మాత్రం వీళ్ళ సొంతం అవుతుంది, అది గుర్తుంచుకోవాలి. ఏమండి? తర్వాత ఈ ఆత్మకారక గ్రహం అమాత్యకారక గ్రహం దృష్టిల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆత్మకారక గ్రహం మీద కనుక రాశిచక్రంలో గురుదృష్టి ఉన్నట్లయితే అది ఇంకా మంచిది. ఇక్కడ ఆత్మకారక గ్రహమే గురువు అయ్యారనుకోండి, ఇది మనం తీసుకోం, మరి గురువును గురువు చూసుకోడు కదా, ఇది ఇంకా మంచిది. ఏమండి? తర్వాత ఆత్మకారక గ్రహం అమాత్యకారక గ్రహం కలిసి ఉన్నా సరే చాలా మంచిది. ఇది రీసెంట్గా మనం చెప్పేసుకున్నాం ఆల్రెడీ, మళ్ళీ పాత కాన్సెప్ట్లోకి వెళ్ళొద్దు. కలిసి ఉన్నా సరే చాలా చాలా మంచి ఫలితాలని ఇస్తుందా జాతకులకి. ఇక ఈ ఆత్మకారక గ్రహము రాశి చక్రంలో లగ్నాత్తు దుస్థానాల్లో ఉండి వర్గోత్తమం చెందినట్లయితే, మరి రాశి చక్రంలో తీసేసుకోండి, దుస్థానం అయ్యింది, ఏ షష్టమ అష్టమ వ్యయస్థానంలో ఉన్నాడు అనుకుందాం. ఆయన ఒక రాశి అయింది, అది ఆ లగ్నత స్థానం అయింది. ఇక్కడ వర్గోత్తమం జరిగింది. మరి దుస్థానంలో ఉన్నప్పుడు ఆ నెగిటివిటీ తగ్గడానికి, ఏమండి, దుస్థానంలో ఉండి నెగిటివిటీ తగ్గడానికి వర్గోత్తమం జరిగినప్పుడు విషయం చెప్తున్నాను నేను. ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, వీళ్ళు ముఖ్యంగా ఆత్మకారక గ్రహం ఎవరో చూసుకోండి. మీకు ఎవరైనా అవనివ్వండి ఆత్మకారక గ్రహం, మీరు చేయాల్సింది ఏంటంటే ఒక రాగి చెంబు తీసుకుని రాగి చెంబు తీసుకుని ఆదివారం నాడు అందులో మంచినీటిని పోసి గుప్పుడు గోధుమలు వేయండి. అందులో ఆ మంచినీటిలోనే గుప్పుడు గోధుమలు వేయండి. వేసి సూర్యుడికి అర్ఘ్యం వదిలేసేయండి. ఇలా ప్రతి ఆదివారము చెయ్యాలి. ప్రతి ఆదివారము చెయ్యాలి. ఏం చేస్తారు? రాగి చెంబు తీసుకోవాలండి. అందులో మంచినీటిని తీసుకుని మీ గుప్పుల్లోకి ఎన్ని గోధుమలు వస్తే గోధుమలన్నీ వేసేసేయండి. అర్ఘ్యం వదిలేసేయండి. సింపుల్ పరిహారం ఇది. ఇలా ఎన్ని ఆదివారాలు చెయ్యాలండి? ఇలాగ మీరు ఖచ్చితంగా 27 ఆదివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్స్ వచ్చినా బ్రేక్స్ వచ్చినా పర్వాలేదు. ఆదివారం నాడు మాత్రం శాకాహారమే భుజించాలి. పరిహారం చేసినప్పుడు గుర్తుంచుకోండి, చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. శాకాహారం మాత్రమే భుజించాలి, మిగతావన్నీ మామూలు. మీరు పడుకోవడం, నేల మీద పడుకోవడాలు అలాంటివి ఏమి ఉండవు. ఎలా అయితే ఉంటారో అలా ఉంటారు అంతే. కానీ శాకాహారమే భుజించాలి ఈ పరిహారం చేసినప్పుడు. ఇలా చేస్తున్నప్పుడు మీ ఆత్మకారక గ్రహము ఏదైతే దుస్థానాల్లో ఉండి ఏవైనా నెగిటివిటీస్ వస్తుంటే కనుక అవన్నీ తగ్గుముఖం పట్టి మీకు మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.